Hello అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న వాళ్ళ కోసం మంచి Good News అయితే తీసుకొచ్చానండి. సో పెన్షన్ గురించి మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా మంచి శుభవార్తనైతే అందించింది. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది మనము ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి పెన్షన్స్ అయితే మనకు నెరవేర్చుకుంటూ వస్తున్నారు కదా అండి. ఇందుట్లోనే భాగంగా మనకు రీసెంట్గా చూసుకున్నట్లయితే ఒకేసారి మనము 3 మంత్స్ పెన్షన్ కూడా తీసుకోవచ్చు అనేసి అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదైతే పెన్షనర్లకు మంచి Good News అని అనుకోవాలి అనుకుంటున్నాను. అండ్ అందుట్లోనే భాగంగా ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సామాజిక పెన్షన్లు అయితే పక్కాగా అమలు అయితే చేస్తున్నారు కదా. సో ఎన్నికల సమయంలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలని బట్టి మనకు పెన్షన్ అయితే పెంచడం జరిగింది. సో 3 నెలలకు 1000 రూపాయల చొప్పున అదనంగా కలిపి అయితే పెన్షన్ ఇవ్వడం జరిగింది. వృద్ధులకి చూసుకున్నట్లయితే మనకు 4000 రూపీస్ అయితే పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. సో 1000 రూపీస్ ఎక్స్ట్రా కలిపి అయితే పెన్షన్ పంపిణీ చేశారు. అండ్ దివ్యాంగులకు కూడా 6000 రూపీస్ అయితే అందజేయడం జరిగిందండి. బట్ వాలంటీర్స్ అయితే ఆ టైంలో లేదు కాబట్టి పెన్షన్ పంపిణీ అనేది మనకు సచివాలయ సిబ్బంది చేతనే మనకు నగదు పంపిణీ అయితే చేయడం జరిగింది. సో మళ్ళీ పెన్షన్లోనే భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మళ్ళీ మంచి Good News ని అయితే అందించారు. సో రీసెంట్గా మనకు 2 రోజుల పాటు జరిగిన జిల్లా కలెక్టర్ సమావేశంలో చంద్రబాబు గారు అయితే శుభవార్త చెప్పడం జరిగింది. సో ఏపీ రాష్ట్రంలో ఎవరికైతే తల్లిదండ్రులు లేకుండా ఎవరైతే చిన్నారులు ఉంటారో సో వాళ్ళకైతే పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇది ఒక ఇంత మంచి Good News అని అనుకోవాలి. సో ఎవరైతే మనకు ఒంటరి చిన్నారులు ఉంటారు కదా, సో వాళ్ళకి ప్రభుత్వం వచ్చేసి అండగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 6 లక్షల మంది ఒంటరి చిన్నారులు అయితే ఉన్నారండి. సో కంప్లీట్గా మనకు ఎంతమంది ఉన్నారు ఏంటి డీటెయిల్స్ అయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళకు అందజేయాలనేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఆఫ్టర్ that ఏంటంటే చిన్నారులు ఎవరైతే ఉంటారో సో ఒంటరి చిన్నారులు ప్రతి ఒక్కరికైతే పెన్షన్ అందజేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ విషయం పట్ల మనకు మానవతావాదులు కానివ్వండి, స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి కదండి, ట్రస్ట్లు కానివ్వండి, సో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. Because ఎందుకంటే ఆర్ఫన్స్కి కానివ్వండి, అనాథలకు ఇట్లాంటి మనకు బెనిఫిట్ ఉంటే చాలా వరకు అయితే యూస్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు వాళ్ళందరికీ కూడా నగదు పంపిణీ చేయాలి పెన్షన్ రూపంలో అనేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మరి ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అన్న దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదు. వన్స్ దీని గురించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. So this is a information అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం లైక్ బ్యాంకింగ్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, పీఎఫ్ కానివ్వండి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe.